Status अभी sir, we have received O M R and S F D. We have already started the work. In two thousand twenty-six, we will be giving the possession. And
भाई बोले रजिस्टर करा के आ जाओ।
Exit number fourteen, very near to airport and other S E Zs. जैसे कि ये डिफेंस सेक्टर S E Z है पूरा, D R D O, D R D L.
నేను one of the director in Cybernest company. ఇది వచ్చేసి మనకి Orange County Villas, forty villas gated community.
Yes, we like to thank the M C Project.
ఇది వచ్చేసి మనకి outer ring road దగ్గర నుంచి one point five కిలోమీటర్లో మనకి villas కడుతున్నాము.
Thank you so much for participating in the Times Hyderabad Property Expo twenty twenty-four.
ఇది Tukkuguda ఏరియాలో ఉంది. తుక్కుగూడ ఏరియా వచ్చి ఇప్పుడు మొత్తం విల్లా కమ్యూనిటీస్ జోన్ అవుతుంది. Almost fifty plus companies villas form చేస్తున్నాయి. ఆ west zone already apartment high rise zone అయితే ఎట్లా అయిందో, next south zone villa community మొత్తం తుక్కుగూడ ఏరియాలో అవుతుంది. సో మనది వచ్చేసి forty villa gated community, H M D A RERA approved. ఈ ప్రతి విల్లాకి మనం ఏం చేస్తామంటే two ty two sides opening, at least two sides open అయ్యేటట్టు చూసాము.
All right, time for world Latest model ten nineteen ninety-four.
Forty five percent open area space మనము వదిలేసాము. దీనిలో వచ్చి కొనుక్కునే వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే, ఫస్ట్ టైం ఏంటంటే అవుటర్ రింగ్ రోడ్ కి దగ్గరలో ఉంది. So they can reach to any location in Hyderabad very easily.
On behalf of the Times of India, we'd like to thank you for participating
Gachibowli వచ్చి twenty minutes లో airport, ten minutes లో స్కూల్స్, international schools, వీటికి హాస్పిటల్స్ కి జస్ట్ ఫైవ్ మినిట్స్ లో రీచ్ అవ్వచ్చు.
in this wonderful expo.
So చిన్న కమ్యూనిటీ కాబట్టి వాళ్ళు they can live actually connected, elite community ఉంటుంది. And it is a real real community. Basically వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కనెక్టెడ్ అయ్యి వాళ్ళు ఒక ఫ్యామిలీ లాగా ఉండాలనేది మాకు మెయిన్ ఏమో. మా మా మెయిన్ గోల్ కూడా ఇలాంటి elite communities, connected communities outer ring road చుట్టూ ఫామ్ చేయాలనేది మా గోలు. సో మేము ఇంకొక ఫైవ్ టు టెన్ ప్రాజెక్ట్స్ మేము ప్లాన్ చేయబోతున్నాం త్వరలో.
సార్, మీ ప్రాజెక్ట్ నుంచి ల్యాండ్ మార్క్ ఎన్ని kilometres?
So outer ring road exit fourteen, అది outer ring road airport exit fourteen. Airport మనకి ten kilometer ten minutes distance ఉంటుంది. మనకి ఈ సిటీ, ఫ్యాబ్ సిటీ అది కూడా మనకి వన్ కిలోమీటర్ లో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ నుంచి మనం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉన్నాం. స్పెషల్ డెవలప్మెంట్ జోన్ లో ఉన్నాము. స్పెషల్ డెవలప్మెంట్ జోన్ గ్రోత్ కారిడార్ లో ఉన్నాము. మన చుట్టూ ఫైవ్ హండ్రెడ్ ఫీట్ రోడ్స్ ఉన్నాయి, ఒక వన్ ట్వంటీ ఫీట్ రోడ్ ఉంది. సో బేసికలీ కనెక్టివిటీ వైజ్ మనం వన్ మినిట్ లో మనం అవుటర్ రింగ్ రోడ్ కి ఎక్కేస్తాము. మీరు గట్టి గచ్చిబౌలి వెళ్ళాలన్నా, ఇటు ఎల్బీ నగర్ వెళ్ళాలన్నా, at least any part of the Hyderabad మీకు ఈజీగా యాక్సెస్ ఉంటుంది.
ఎన్ని ప్రాజెక్ట్స్ సార్ ఇప్పుడు మనకు?
ఓవరాల్ గా ట్వంటీ ప్రాజెక్ట్స్ చేసాము. కరెంట్లీ టూ ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి. ఒకటి ఇక్కడ తుక్కుగూడ విల్లా ప్రాజెక్టు, ఇంకోటి ఉప్పల్ బగాయత్లో ఒకటి apartment, high rise zone, high rise apartment నడుస్తుంది.
స్టార్టింగ్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటుంది?
సో ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి two thirty five square yards వరకు ల్యాండ్ ఏరియా ఉంటుంది. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి మనకు త్రీ పాయింట్ టూ క్రోర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. So which is in very affordable price when compare to any other villa community surroundings.
Next project sir, next upcoming?
Next upcoming project అక్కడే గచ్చిబౌలి ఒకటి చూస్తున్నాము. ప్లస్ తుక్కుగూడలోనే మనకి ఫ్యాబ్ సిటీలో ఒక twenty two acres acquiring mode లో ఉన్నాము. సో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ వచ్చేసి మనకి ఈ రెండు ప్రాజెక్ట్స్ టార్గెట్ చేస్తున్నాము.
ఆఫీస్ ఎక్కడ సార్ మీది ఆఫీస్?
ఆఫీస్ వచ్చేసి మనకి కూకట్పల్లిలో ఒకటి ఉంది, జూబ్లీ హిల్స్ లో ఒకటి ఉంది. మనకి ఆ, మన సైట్ ఆఫీస్ కూడా ఒకటి ఉంటుంది. ఏ- ప్రతి మనకి ఎక్కడ ప్రాజెక్ట్ చేసినా కానీ ఒక సైట్ ఆఫీస్ అయితే మనం ఖచ్చితంగా సైట్ లో కూడా పెడతాము.
మీ యొక్క ల్యాండ్ ల్యాండ్ లైన్ నెంబర్ చెప్తారా sir? Land line number, mobile number.
ఆ, నా నా నన్ను కాంటాక్ట్ చేయాలంటే ఎవరన్నా నా మొబైల్ నెంబర్ మీద డైరెక్ట్ కాంటాక్ట్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చేసి eight nine seven eight four double zero double seven zero.
Sir, world wide Telangana real estate ఎట్లా ఉంది సార్ హైదరాబాద్లో?
వరల్డ్ వైడ్ అని చెప్పలేను కానీ అట్లీస్ట్ ఇండియా వైజ్ అయితే Telangana is the number one. So ఇది గోయింగ్ ఫార్వర్డ్ మనకి ఆల్రెడీ బెంగళూరుని ఆ, దాటిపోతుంది, ముంబై ప్రైజెస్ ని కూడా టచ్ అవుతుంది. ఢిల్లీ ముంబై ఢిల్లీ ముంబైకే competition Hyderabad, no no other city.
Government నుంచి ఎట్లా ఉంది సార్ మీకు ఆ, మీకు డెవలప్మెంట్ అభివృద్ధి వాళ్ళు సహకరిస్తున్నారు గవర్నమెంట్?
గవర్నమెంట్ నుంచి చాలా సపోర్ట్ ఉంది. యాక్చువల్లీ గవర్నమెంట్ రియల్ ఎస్టేట్ కి వెరీ వెరీ హై ప్రయారిటీ ఇస్తుంది. ఎస్పెషల్లీ the current CM మన రేవంత్ రెడ్డి గారు రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి he's promising lot of things. And especially మనకి వెస్ట్ జోన్ ఆల్రెడీ మనకి బూమ్ అయిపోయింది కాబట్టి next upcoming zone is the south zone, and that is the reason why we're there.
Sir, me background ఏంటి సార్? మీరు ఇంతకుముందు
మేము యాక్చువల్లీ నా బ్యాక్గ్రౌండ్ వచ్చి సాఫ్ట్వేర్. యాక్చువల్లీ టెన్ ఇయర్స్ యూఎస్లో ఉన్నాము. టెన్ ఇయర్స్లో యూఎస్ ఉండి అక్కడ లివింగ్ కండిషన్స్, లివింగ్ సిచ్యువేషన్స్ అన్ని చూసి, అలాంటి మంచి లగ్జరీ కమ్యూనిటీ మనకి ఇండియాలో, అది మన హైదరాబాద్ తెలుగు వాళ్ళకి ఇవ్వాలి అనేదే మా మెయిన్ మెయిన్ మోటివేషన్. సో దానివల్లే మనం ఇక్కడ వచ్చేసి ప్రాజెక్ట్స్ చేస్తున్నాము. ఒకటి కొన్ని పుణేలో కూడా చేసాము, but since we're from Telangana, we wanted to do you know good living communities for Telangana people.
Sir, me company నుంచి.
ప్రజలకు ఏమైనా సజెషన్ చేయగలరా?
మా కంపెనీ నుంచి సజెస్ట్ చేసేది ఏంటంటే, బేసికల్గా ఆల్రెడీ మీకు వెస్ట్ జోన్లో అపార్ట్మెంట్సే మీకు టూ క్రోర్స్ పైన అయిపోయింది, రైట్? సో నా సజెషన్ ఏంటంటే, మీరు తుక్కుగూడ వచ్చి విల్లా తీసుకుంటే, మీరు ఐటీలో చేస్తున్న, గచ్చిబౌలిలో చేస్తున్నా, వేరే ఎక్కడ చేస్తున్నా కానీ అవుటర్ రింగ్ రోడ్ యాక్సెస్ ఉండడం వల్ల మీకు ట్వంటీ మినిట్స్లో గచ్చిబౌలి వెళ్ళొచ్చు, ట్వంటీ మినిట్స్లో కోకాపేట వెళ్ళొచ్చు, లేదా ట్వంటీ మినిట్స్ ఎల్బీ నగర్ సిటీలోకి వెళ్ళిపోవచ్చు. సో మీరు ఇండిపెండెంట్ హౌస్లో ఉంటూ తక్కువ టైంలోనే మీ వర్క్ ఏరియాకి రీచ్ అయ్యే ఏరియా అంటే ఇదే. Thank you very much.